బెంగళూరుకి చెందిన డాక్టర్ అనంతపద్మనాభన్ అనే విశ్రాంత శాస్త్రవేత్త క్యాన్సర్ వ్యాధికి మందు రూపొందించారు. శ్రీగంధం నూనెతో క్యాప్సూల్స్ తయారు చేసి బాధితులకు అందిస్తున్నారు. ఎనభై నాలుగేళ్ల Anantha Padmanabhan Indian Wood Science and Technology సంస్థ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రోస్టేట్ సమస్యకి సర్జరీ చేయించుకోగా కోలుకునే సమయంలో క్యాన్సర్ బారిన పడి మరోసారి ఆసుపత్రిలో చేరగా కీమోథెరపీ చేయించుకోవాలని వైద్యులు సూచించారు. అందుకు ఒప్పుకొని అనంతపద్మనాభన్ శ్రీగంధం తైలం కొన్ని వారాల పాటు ఆ నూనెను వాడి క్యాన్సర్ నుంచి బయటపడ్డారు. శరీరంలో క్యాన్సర్ కణాల నిర్ధారణ కోసం పరీక్ష చేయించుకోగా ఎలాంటి క్యాన్సర్ ఆనవాళ్లు లేవని డాక్టర్లు తెలిపారు. ఇక అప్పటి నుంచి క్యాన్సర్తో బాధపడే వారికి శ్రీగంధం నూనెని క్యాప్సూల్స్గా మలసి ఇస్తూ వస్తున్నారు. ఎలాంటి క్యాన్సర్కైనా ఏ దశలోని వారికైనా పదిహేను రోజుల పాటు క్యాప్సూల్స్ వాడవచ్చని చెబుతున్నారు.